చూడండి, ఈరోజు harvest అన్నమాట. ఈ పసుపు మొత్తం harvest చేసి తీసుకొచ్చాను. ఎన్ని కేలు అసలు మోయలేకపోతున్నా చూడండి. అంటే ఇది మొత్తం మనం పసుపు లాగా రెడీ చేస్తే సంవత్సరానికి సరిపడా వస్తుంది, ఇంకా ఎక్కువ కూడా వస్తుంది. ఇది ఎంత వింతనో అసలు, ఇది నెమలి నెమలి లాగా వచ్చింది. మధ్యలో నెమలి ఉన్నట్టు చుట్టుపక్కలంతా పురివిప్పినట్టుగా వచ్చింది ఇది. ప్లస్ ఇది కూడా చూడండి, ఇది కూడా అట్లాగే వచ్చింది. ఈ రెండు జంట ఒకసారి టోటల్గా చూడండి. ఇదంతా ఈ harvest మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టేసి చిన్న చిన్న ముక్కలు కా ముక్కల కింద కోసి ఎండబెట్టేసి ఆ తర్వాత పసుపు పట్టాలన్నమాట. ఇది చూడండి, ఇంకా దీనికంటే ఇది ఎగ్జాక్ట్ నెమలిలాగా, నెమలి తలకాయ, బాడీ, తలకాయ, కండ్లు, మూతి, ప్లస్ చుట్టుపక్కలంతా పురివిప్పినట్టుగా కొమ్ములు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది నెమలిలాగా. ఇంకొకటి చెప్పాలంటే పడుకున్న ఒక ఎలక పిల్లలాగాను అట్లా రకరకాలుగా కనపడుతుంది. మీకు ఎలా ఇది మీకు ఎలాగా కనపడుతుందో ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. అమ్మ, ఇది ఒక్క చేతితో నేను మోయలేకపోతున్నాను, చాలా అంటే చాలా బరువు ఉంది. ట్వంటీ. ఈ harvest చేసిన పసుపుని మనం కిచెన్లో వాడే పసుపు పొడిలాగా మార్చే ప్రాసెస్ అనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. భలే ఉన్నాయి కదా ఈ రెండు రెండు కలిపి. అసలు వీటిని చూస్తుంటే నాకు ఇట్లా చించాలని కూడా అనిపించట్లేదు, అంత చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఇవి భలేగా ఉన్నాయి అనమాట. ఓకే, ఏదేమైనా తీయక తప్పదు కాబట్టి తీసేస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు ఇదంతా harvest చేసినాం కదా, ఇప్పుడు ఇదంతా ఫస్ట్ క్లీన్గా అంటే ఫస్ట్ ఇట్లా మనం ఈ విధంగా తుంచి పెట్టుకోవాలి. అంటే సింగిల్ సింగిల్గా తుంచేసుకోవాలి ఇది ఇలాగా. దానికంటే ముందు మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ జనరేషన్కి మనకు సీడ్స్ కావాలి కదా. నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇదంతా harvest చేసినాం కదా, మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కోసం మనం సీడ్స్ పెట్టాలి కాబట్టి అది ఫస్ట్ కలెక్ట్ చేసుకుందాం. అది కలెక్ట్ చేసుకోవాలి అంటే ఏం ఏంటి ప్రాసెస్ అంటే, ఇప్పుడు మనము ఇంత వచ్చింది కదా, ఒక్క చెట్టుకి వచ్చిన గెల అనమాట ఇది. ఈ ఈ ఈ గెల అంతా కూడా మనం ఎంత జస్ట్ ఇంత చిన్నది పెడితే సరిపోతుంది. జస్ట్ ఈ చిన్న కొమ్ము పెడితే చాలు. దీనికి ఇక్కడ నుంచి సైడ్ల నుంచి పిలకలు వస్తాయి అన్నమాట. ఇట్లా ఇది ఇక్కడ ఇక్కడ ఇదంతా వచ్చి చెట్టు పెరిగి పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మనం harvest చేసే టైం వరకు ఇంత గెలలు అయితే వస్తాయి. కాబట్టి ఇలాంటి సీడ్స్ని మనం కలెక్ట్ చేసి పెట్టుకుందాం. దగ్గర దగ్గర నేను ఇప్పుడు ఒక పది కుండీలలో harvest చేసిన, ఇప్పుడు మళ్ళీ కూడా సేమ్ అదే క్వాంటిటీలో పెట్టేస్తాను. పది నుంచి పదిహేను కుండీలలో పెడతాను. ఒక్కొక్క కుండీకి వచ్చేసి ఐదు లేక ఆరు పెట్టుకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ కదా, పెద్ద టబ్బు కాబట్టి చుట్టూతా ఒక ఐదు పెట్టేసి మధ్యలో సెంటర్లో ఒకటి పెడితే ఆ కుండీ నిండా గుబూరుగా పెరిగి ఎక్కువ పసుపుని ఇస్తుంది అనమాట. మామూలుగా మనం బకెట్ లాంటి కంటైనర్లో పెడితే అందులో మాత్రం ఒకటి ఒక రెండు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే క్వాంటిటీ అంటే కుండీ సైజుని బట్టి ఈ సీడ్స్ పెట్టుకోవాలి. హండ్రెడ్ రూపీస్ టబ్లో పెడుతున్నా కాబట్టి ఇలాంటివి ఒక ఒక్కొక్క కుండికి ఆరు కలెక్ట్ చేసి పెడతాను. అట్లా నేను పదిహేను కుండీలలో పెడుతున్నాను కాబట్టి ఆ పదిహేను కుండీలకు సరిపడా సీడ్స్ ఫస్ట్ కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. దాని తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. దానికోసమని మనం ఏంటంటే చిన్న చిన్నవి ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసేలాగనమాట. ఇవన్నీ ఇలాగా నేను సీడ్స్ కోసం కలెక్ట్ చేసి మీకు టోటల్గా చూపిస్తాను. ఈ సీడ్స్ కోసం తీసేటివన్నీ కూడా ఈ బుట్టలో జమేసుకుందాం. ఇవన్నీ కూడా నేను బుట్టలో జమేస్తాను. ఇవి సీడ్స్ కలెక్షన్ అనమాట. ఓకేనా? నేను ఓకే సరిపోతుంది సీడ్స్ కలెక్షను. ఓకే చూడండి, ఇన్నైతే కలెక్ట్ చేసినాను, సరిపోతుంది. మనం ఇప్పుడు ఇవన్నీ కూడా డివైడ్ చేసుకోవాలి కదా, ఇవన్నీ డివైడ్ చేసుకోవాలి కాబట్టి మిగతా అన్నీ కూడా తుంచేసి పెట్టుకుందాం. ఇవన్నీ డివైడ్ చేసి కడగాల్సి వస్తుంది అనమాట.
నువ్వు ఆమె చెయ్యి పైసలు పైసలు ఎక్కువ అరే నేను ఒకవేళ సపోజ్
నాకు వీటిని చూస్తే తుంచబుద్ధి కావట్లేదు. ఇవి నెమలి టైప్లో ఉన్నాయి కదా, చూడడానికి సూపర్ అంటే సూపర్ కనబడతానే కదా.
అయ్యా
వీటిని తుంచడానికి మనసు ఒప్పట్లేదు అసలు.
మీ అమ్మ డాడీ వాళ్ళ అమ్మనా?
కానీ ఇవి లాస్ట్కు తుంచుతా, ఇలా పెట్టుకుంటా నేను వీడియో అయిపోయేదాకా.
ఆ, గట్లే చెప్పు మళ్ళీ. డాడీ అంటే డాడీ అంటారు. మాకు ఎవ్వరు లేరు అట్లాంటి వాళ్ళు, అందుకే మా తమ్మ తమ్ముడు చిన్న చిన్న మా డాడీకి అన్నుండే ఇద్దరు ఉన్నారు.
ఈ వేర్లన్నీ కూడా కట్ చేసేయాలి.
మా పెద్ద డాడీ, నేను ఇంకొక. ఆ. ఉమ్, ఉమ్. ఏం చేస్తాం, దుకాణం రన్ చేస్తాం. ఆ,
ఇట్లా మాకు సంవత్సరానికి ఒక్కసారి
ఓ.
ఖచ్చితంగా ఈ పంట, పసుపు పంట అనేది కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి నేను harvest చేస్తాను.
ఎంతలోకి
ఆ సంవత్సరానికి సరిపడా పసుపు మన గార్డెన్లో పండిందే వస్తుందన్నమాట. బా, పసుపు అయితే ఎంత మంచి వాసన వస్తుందో, ఆర్గానిక్ పసుపు. ఈ పసుపు ఏంటి అంటే మామూలుగా లేడీస్ లేడీస్ ఏం చేస్తారు, ఏం చేయొచ్చు అంటే, ఈ పచ్చి పసుపు ఉంటుంది కదా, ఈ పచ్చి పసుపుని ఈ పచ్చి పసుపుని గ్రైండ్ చేసుకొని, అంటే మిక్సీ పట్టేసుకొని ఫేస్ ప్యాక్ పెట్టేసుకోవచ్చు. ఫేస్ ప్యాక్ పెట్టేసుకొని మనం ఒక half an hour one hour ఆగిన తర్వాత వాష్ చేసుకుంటే మంచి గ్లో వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది అనమాట. దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా రకాల సబ్బులు తయారీలో కూడా వాడతారు ఇది పచ్చి పసుపు.
అది అర్థం కాదనుకుంటా తెలుసుకో.
అందులో మన దగ్గర ఉన్నది ఇప్పుడు ప్యూర్ ఆర్గానిక్ పసుపు అనమాట. ఇది చిన్నగా ఉంది ఇంగ్లీష్. మన గార్డెన్లో మాత్రం పుష్కలంగా పండుతుంది ఈ పసుపు.
మనోనికి అలవాటు చేసిర్రు కదా.
కొన్ని కొన్ని వాతావరణాలకు తగ్గినట్టుగా కొన్ని కొన్ని పంటలు పండుతాయి అనుకుంటా. మన గార్డెన్ వాతావరణానికి తగినట్టుగా మనం ఆలుగడ్డలు ఒకటి, ఎల్లిగడ్డలు ఒకటి మొత్తం తుంచేసాను, క్లియర్గా తుంచాను. ప్లస్ వీటికి వేర్లు ఉండే అనమాట. మనం ఇప్పుడే భూమిలోకి వెళ్ళి తీసినాం కాబట్టి వేర్లు అనేవి ఉండే, అన్నిటికీ క్లీన్గా కట్ చేసి పెట్టేసిన. అన్నీ ఓకే. మళ్ళీ ప్లస్ ఇక్కడ ఈ జనరేషన్ కోసమని సీడ్స్ కూడా తీసి పెట్టాను. దేనికైతే మొలకలు ఉన్నాయో అవన్నీ తీసి పెట్టాను అనమాట. చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి చూడండి, ఇలాంటివన్నీ ఇప్పుడు మళ్ళీ నాటు పెట్టడం కోసం తీసి పక్కకు పెట్టిన. ఇవన్నీ తీయగా ప్లస్ ఇవన్నీ వేర్లు అవన్నీ మట్టి అంతా క్లీన్ చేయగా ఇంత క్వాంటిటీ వచ్చింది. ఇదే కనీసం వన్ వన్ కేజీ పైన ఉంది, వన్ అండ్ హాఫ్ కేజీ దాకా ఇవే ఉన్నాయి. ఇవి తీసిన తర్వాత ఇవి దగ్గర దగ్గర వచ్చినాయి, ఒక నాలుగైదు కేజీలు అయితే వచ్చినాయి, ఐదు కేజీల వరకు అన్నీ ఓకే. కానీ ఇవి చూస్తే నాకు అసలు తీయాలనిపించట్లేదు. వీటిని చూస్తుంటే పాపం ప్రాణంతో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇవి మంచిగా పడుకున్నట్టుగా అనిపిస్తుంది, పురివిప్పి ఆడుతున్నట్టుగా ఒకట ఒకలాగా అనిపిస్తుంది. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, తీయాలనిపిస్తలేదు. కానీ తప్పదు కదా, ఇంకా తీయక తప్పదు కాబట్టి ఇంకా మీకు చూపించి తీపిద్దామని తీసేద్దామని ఆపాను. ఒకసారి దగ్గర నుంచి చూద్దాం. చూడండి ఎంత మంచిగా బజ్జుకున్నట్టుగా ఎంత బాగుంది కదా. పర్లేదు, తప్పదు కదా, తప్పదు కాబట్టి ఇంకా తీసేద్దాం. పాపం దానికి ఒక్కొక్క రెక్క విరిచినట్టు అనిపిస్తుంది నాకు. ఆ ఫీల్ తోటే ఇప్పటిదాకా కూడా నేను తెంపలేదు. అయ్యయ్యో అయ్యయ్యో పాపం కదా. దాని రెక్కలనే ఇరిపోయినాయి. అయ్యా ఇప్పుడు ఒక హెడ్ ఒకటే ఉంది చూడండి, హెడ్ ఒకటే ఉంది పాపం కదా. సరే ఇప్పుడు ఈ హెడ్ని కూడా ఇరవక తప్పదా, ఇరవక తప్పదా? అయ్యా అయ్యా ఇంకొకటి ఉంది, ఇది కూడా అంతే, ఇట్లా మంచిగా పడుకుంది, అది ప్రశాంతంగా పడుకుంది. దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేసి లేపాలి. దాని రెక్కలు విరిచి విరిచేస్తున్నట్టుగా ఫీల్ అయ్యి అనిపిస్తుంది నాకు. దాని నెత్తి మీద కొక్కిరాయి, ఇది నెమలి నెత్తి మీద కొక్కిరాయి ఉంటుంది కదా ఇది. దీనికి కూడా హెడ్ మిగిలింది, అయిపోయింది, డిస్మాంటిల్. ఎన్ని ఒకటే గడ్డ పెట్టింది, జస్ట్ పెట్టింది ఒక గడ్డకి చూడండి అంతటా పెట్టేసుకొని. ఈ గడ్డ చెప్పాలా నేను పెట్టినప్పుడు ఎంత ఉంటుందో, జస్ట్ ఇది అనమాట. ఇది చూడండి, ఇదే గడ్డ నేను పెట్టింది. మనం భూమిలో పడిపోయిన తర్వాత దీని సైజు పెరిగింది, ప్లస్ పక్కన అటువైపు ఇటువైపు అన్నీ కలిపి ఒక పది కొమ్ముల వరకు, పది నుంచి పదిహేను కొమ్ముల వరకు ఇచ్చింది. మళ్ళీ ప్లస్ నేను పెట్టిన గడ్డ నాకే వచ్చిందనమాట. నేను పెట్టిన కొమ్ము ఈ సైజులో పెట్టాను కదా, అది మళ్ళీ నాది నాకే వచ్చింది.
ఈ వీడియోకి సంబంధించి మిగతా పార్ట్ సెకండ్ పార్ట్లో చూడండి. నేను ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను, ఎందుకు అని అంటే ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది కదా, ఇంకా కంప్లీట్గా కడగడం, ఉడకబెట్టడం, ఎండబెట్టడం ఇదంతా ప్రాసెస్ చాలా ఉంది. అది సెకండ్ పార్ట్లో చూడండి. Thank you.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.